ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయా పరిస్థితులను బట్టి, వారికి కలిగిన మనోవేదనను బట్టి, వారికి కలిగినటువంటి వ్యాధులను బట్టి, సమస్యలను బట్టి, అపవాది కలిగించే శోధనలను బట్టి, వారికి కలుగుతున్నటువంటి ఇబ్బందులు, ఇరుకులను బట్టి ఎవరైతే తమ హృదయంలో వేదన పడుతూ ఉంటారో అలాంటి వారు తాము నమ్మిన యేసయ్య వైపు తమ చేతులు చాపి ఆయన వైపు చేతులు చాపుతారో ఆయన తప్పకుండా ఆయన సహాయం చేసే దేవుడు. వారి కోసమే ఆయన దీర్ఘ శాంతము కలిగి సహనము కలిగి ఉన్నాడు. కనుక నీ జీవితంలో కలుగుతున్న అది ఏ పరిస్థితి అయినా నువ్వు చింతపడక, నువ్వు బాధపడక, నువ్వు మోకరించి యేసయ్య పాదాల దగ్గర నీ చేతులు చాపి, అయ్యా నా బాధను, నా వేదనను, నా దుఃఖమును తొలగించుమని నీవు అడిగితే తప్పకుండా ఆయన నిన్ను విడిపించి నీకు ఆరోగ్యం ఇచ్చి నిన్ను ఆదరిస్తాడు. ఇలాంటి సృష్టికర్త అయిన గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనం చింతించొద్దు. మనం ఎవరి వైపు చూసినా మనకు విడుదల దొరకదు. కానీ మన దేవుడైన ప్రభుయేసుక్రీస్తు వైపు చూసినప్పుడు ఆయన విడిపించి ఆయన రక్షించే దేవుడు. ఆయన కొరకు నీ చేతులు చాపి ఆయన అడుగు. ఆమేన్.